Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెరువులు, ప్రభుత్వ స్థలాలు కబ్జాకు గురవుతున్నాయని హైదరాబాద్ సిటీలో hydraa అనే ఒక నూతన చట్టాన్ని తీసుకొచ్చారు. ఏదైతే Hyderabad disaster response and assets monitoring and protection అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఈరోజు ఏదైతే హైదరాబాద్లో ఉన్న చెరువులన్నీ కూడా కబ్జాకు గురి చేస్తూ మరి ఆ నిర్మాణాలు జరిగిన వాటన్నిటిని కూడా నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా కూలగొడుతున్నారు. ఈ రోజు మార్నింగ్ కూడా ఎన్ కన్వెన్స్ ప్రముఖ సినీ నటుడు నాగార్జున ఏదైతే కన్వెన్స్ అని కూడా కూలగొట్టుతున్నారు. ఎందుకంటే వాస్తవం కూడా ఈరోజు ఆ పట్టణాలు పెరుగుతున్నాయి, పల్లెలు పెరుగుతున్నాయి కాబట్టి ప్రజలకు ఉపయోగకరంగా ఈరోజు నేచర్ ఏమిచ్చిందో ఆ నేచరు చెట్లను, స్థలాలను, చెరువులను, కుంటలను, అట్లా దేవాలయ భూములను, వక్ఫ్ బోర్డు భూములను ఈరోజు కబ్జాలు చేస్తున్న ఏదైతే వ్యక్తులకు చెప్తున్నాం, హైదరాబాద్లో ఏ రకంగా అయితే కొనసాగుతుందో ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆశయాలను కొనసాగింపులో కోరుట్ల పట్టణంలో కూడా ఈరోజు ఆ తాళ్ళ చెరువు కానీ, మద్దెల చెరువు కానీ, అట్లాగే వక్ఫ్ బోర్డు కానీ, దేవాలయ స్థలాలు కానీ, ఆ కంచెరకుంట, అట్లాగే పీతిరికుంట, కుమ్మరికుంట, ఆ వాగు పరివాహక ప్రాంతం అంతా కూడాను ఆ చెరువులకు సంబంధించిన కాలువలు కూడా ఈరోజు కబ్జాలకు గురి చేసి మరి ఆ నిర్మాణాలు జరుగుతున్నాయో ఈరోజు పట్టణంలో ప్రముఖులుగా చలామణి అవుతుంది. ప్రముఖులుగా చలామణి అవుతూనే మరి కబ్జాలకు పాల్పడుతున్నారు. కానీ రేపటి తరానికి మీరు ఏం సందేశం ఇవ్వబోతున్నారని కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలని కూడా మేము ఈరోజు తెలియపరుస్తున్నాం. ఆ అధికారులు కూడా కేవలం మీరు రెండు మూడు సంవత్సరాలు ఇక్కడ ఏదో ఆ ఉద్యోగం చేసేసి పర్మిషన్లు ఇచ్చేసి మీరు వెళ్ళిపోతారు మీ ప్రాంతాలకు మీరు. కానీ ఇక్కడ పుట్టే బిడ్డలకు రేపు సామాన్యునికి మరి ఈ పట్టణానికే ఆ ఏదైతే ఆ ఇబ్బందికరంగా మారబోతుంది. కాబట్టి దయచేసి అధికారులు కూడా ఈరోజు ప్రభుత్వం ఏదైతే ఒక నిర్ణయం చేసిందో ఆ నిర్ణయం ప్రకారము ఈ మేము చెప్తున్న స్థలాలన్నీ కూడా కాపాడవలసిన బాధ్యత ఉన్నది. స్థానిక ఎంపీ గారికి అయితేనేమి, స్థానిక ఎమ్మెల్యే గారికి అయితేనేమి, అధికార పార్టీ ఇన్ఛార్జ్ అయిన పెద్దలకు కూడా మేము విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఏదైతే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని స్వాగతించే దిశలో మనందరం కూడా పనిచేస్తూ కోరుట్ల పట్టణము ఏదైతే నియోజకవర్గంలో ఈ కబ్జాలకు గురైన ఏదైతే ఆ స్థలాలన్నింటినీ కూడా ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాలని, ఎఫ్టిఎల్ ఎఫ్టిఎల్ ఏదైతే ఆ ప్రాంతంలో కూడా కబ్జాలకు గురి చేసి నిర్మాణాలు చేసిర్రో మరి వాటిని అన్ని తీసుకోవాలి. ఈరోజు చెరువులు మాయమైపోయాయి. చెరువులు ఈరోజు ఆ ఏదైతే ఆ మనోళ్ళు బెస్త వాళ్ళు, ఫిషర్మెన్ వాళ్ళు పాపం జిమ్మల పెంపకము, అట్లాగే ఆ చెరువులో ఏదైతే పాకురు పట్టిన మన్ను తీసుకొచ్చి కుమ్మరి వాళ్ళు కుండలు చేసుకునేది అది పోయింది. ఈరోజు పక్షులు పక్షులకు నిలయంగా మారిన అన్ని కూడా మట్టుమయమవుతున్నాయి. కాబట్టి అట్లాగే మనకు ఆ పురా వాస్తు శాఖకు సంబంధించిన గడి గుర్జులలో కూడా అక్రమ పర్మిషన్లు ఇచ్చుకుంటా ఈ రోజు నిర్మాణాలు జరుగుతున్నాయి. అక్కడ ఫంక్షనాలు ఏర్పాటు జరిగిందంటే మనందరం కూడా ఒక పరి చేతు ఏదైతే గుండె మీద చేతేసుకుని ఆత్మవిమర్శ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ రోజు ప్రముఖులుగా మీరందరూ పేర్లు నేను వాడను, ప్రముఖులుగా చలామణి అవుతూనే మరి పట్టణ ప్రజలకు ఒక ఏమి సందేశం ఇస్తున్నారని కూడా ఈ ఏదైతే కోరుట్ల డెవలప్మెంట్ ఫోరం అయితే ప్రజా సంఘాల జేఏసీ నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి రాబోయే తరాలకు మనం ఒక మంచి నేచర్ను ఏదైతే ఆ నేచర్ ఇచ్చినది కాపాడుకునే దిశలో పయనం చేయాలని కూడా మేము కోరుకుంటూ, ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు ఆ ఈ నిర్ణయం వచ్చిందో hydraa చట్టము కోరుట్లలో కూడా రావాలని కోరుతున్నాం. ఎందుకనంటే ఎందుకనంటే ఈ అక్రమ నిర్మాణాలను కూడా తొలగితేనే ఈరోజు ఆ సమాజంలో ఈ అన్ని జీవరాశులు బతుకుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకనంటే మనం మొన్ననే వర్షాలకు అతలకుతలు అవుతుంది. కేదార్నాథ్లో ఒక పది పది బిల్డింగ్లు అమాంతం పిట్టగొడుగుల్లాగా ఏదైతే పేక పడవల్ల వెళ్ళిపోయాయి, కాగిత పడవల్ల కొట్టుకొని పోతున్నాయి. ఈరోజు వాగు పరివాహక ప్రాంతం అంతా కూడా కబ్జాలకు గురై ఈరోజు ఒక ప్రభుత్వ ఉద్యోగ ఇంటి కూడా పేరు చెప్పను కానీ అది అందరికీ తెలుసు. మరి వాగు ప్రాంతాన్ని ఆనుకొని ఈరోజు ఆ వెంచర్లు వేస్తూ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈరోజు చట్టంలో చూపించవచ్చు, ఏదైతే దొంగ సర్టిఫికెట్లతోని ఇదంతా ప్రభుత్వ స్థలాలు కాదు పట్టా భూములని చెప్పే కార్యక్రమం మీరు చేస్తారు. ఎందుకంటే మీరు డబ్బు ఆ పరపతి అన్ని రాజకీయ అంగుబలంతో మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు ప్రజలను ముంచే కార్యక్రమం ఉంది, సామాన్యుని నడ్డి విరిచే కార్యక్రమం ఉంది. కాబట్టి దయచేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ప్రభుత్వ యంత్రాంగానికి, ఏదైతే ప్రభుత్వ పెద్దలకు విజ్ఞప్తి చేసి కోరుట్ల ఏదైతే ఆ పట్టణాన్ని పరిసర ప్రాంతాలను కూడా ఈ కబ్జాలకు గురైన స్థలాలన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రజా సంఘాల జేఏసీ పక్షాన అట్లాగే కోరుట్ల డెవలప్మెంట్ ఫోరం పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.